హాయ్ హలో నమస్తే, welcome to my channel. BiggBoss season నైన్లో ఈరోజు ముగ్గురు ఎంట్రీస్ అయితే జరగబోతున్నాయి. ఇక భరణి గారి కూతురు, అలాగే కళ్యాణ్ వాళ్ళ మదర్, నెక్స్ట్ వచ్చేసి రీతు వాళ్ళ మదర్. ఈ ముగ్గురు కూడా సూపర్ అంటే సూపర్ ఎమోషనల్గా ఉంటుంది. అలాగే రీతుకైతే కొన్ని వార్నింగ్స్ కూడా ఇవ్వాలని అయితే వచ్చేసారు. బట్ ఇచ్చారా ఇవ్వలేదా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. బట్ ఎవరైనా కానీ అందరి ముందైతే ఇవ్వరు కదా, ఏదైనా హింట్ అయితే ఇచ్చుండొచ్చు. అమ్మ కొద్దిగా తగ్గించు, లేదు అంటే మీరు ఇంక ఇలాగే ఉండండి, ఏదైనా చెప్పుండొచ్చు. ఎందుకంటే ఇక ఉండేది ఫైవ్ వీక్స్ మాత్రమే. వీళ్ళు ఏం చెప్పినా వీళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి అనవసరంగా ఆటని చెడగొట్టుకుంటారు. కాబట్టి చక్కగా మీరు ఫ్లోలో వెళ్ళిపోండమ్మా అని కూడా చెప్పొచ్చు. ఇక కళ్యాణ్ వాళ్ళ అమ్మగారైతే చక్కగా వచ్చేసి నువ్వు కప్పు తీసుకుని రావాలి అని చెప్పేసి ప్రామిస్ కూడా చేపించేసుకుంటుంది. మరి కప్పు తీసుకుని వెళ్తాడా కళ్యాణ్, లేదంటే ఏంటో చూసేద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి కళ్యాణ్ మాత్రము ఇప్పటి వరకు సో అండ్ సో అంటే వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళ కొడుకు కళ్యాణ్ అని చెప్పుకునే వాళ్ళు కదమ్మా, కానీ ఇప్పుడు కళ్యాణ్ తల్లిదండ్రులు వీళ్ళు అని చెప్పే విధంగా చాలా అంటే చాలా ప్రౌడ్ ఫీలింగ్తో చాలా హ్యాపీగా అనౌన్స్ చేసేసాడు. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా నిన్ను బిగ్ బాస్ హౌస్కి నువ్వు వచ్చినందుకు అని చెప్పి చెప్పేశాడు. ఇక భరణి గారి వాళ్ళ పాప అయితే నిజంగా ఈ తండ్రి కూతుల బాండింగ్ మాత్రం సూపర్గా అనిపించింది. ఇక వాళ్ళ పాప అయితే ఏంటి నాన్న నీకు ఇలా దెబ్బ తగిలిన తర్వాత మేము చాలా బాధపడ్డాం, ఫ్యామిలీ అంతా బాగున్నారు, నువ్వు బాగుండు నాన్న, కెప్టెన్ అవ్వాలి అని చెప్పి ఆ అమ్మాయి అయితే కోరిక చెప్పేసింది. చూడాలి.